ఇది తీసుకోండి, మీకు సరిగ్గా సరిపోతుంది.
లేటెస్ట్ ఫోన్లు ఏమొచ్చాయి?
ఇదిగో నిన్నే రిలీజ్ అయింది.
లేటెస్ట్ అంటే ఇది కాదు, టెక్నాలజీలో అడ్వాన్స్డ్గా ఉండాలి.
ఎక్స్పెక్ట్ చేశా, కొత్త తరం కుర్రాళ్ళు కదా, అస్సలు రాజీ పడరు.
మ్మ్. ఈ పురుగులు చావాలంటే ఇంకా ఏం చేయాలి? ఏం చేద్దాం?
టెక్నాలజీలో ఏమాత్రం రాజీ పడని నువ్వు మరి పంట రక్షణలో ఎందుకు రాజీ పడుతున్నావు?
దానికి దీనికి సంబంధం ఏంటి?
ప్రతి చోట కొత్త టెక్నాలజీని చూసే మీ తరం మందులు వాడటంలో కూడా కొత్త టెక్నాలజీని చూడాలి కదా. ఉం?
కొత్త టెక్నాలజీ.
ఇదిగో కోరమండల్ వారి సేనాని. దీనిలోని జాపనీస్ టెక్నాలజీ కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు నుండి దీర్ఘకాలం రక్షణనిస్తుంది. ఇంకా పచ్చని పంట, మెరుగైన పిలకలు కూడా లభిస్తాయి.
కోరమాండల్ సేనాని రక్షణలో రాజీ పడడు.
కోరమండల్ వారి సేనాని మీ దగ్గరలో ఉన్న మన గ్రోమోర్ సెంటర్లో లభిస్తుంది.